కొత్త రెవెన్యూ చట్టం కింద అమల్లోకి తేవాల్సిన భూభారతి పోర్టల్లో అయితే చిక్కులు వచ్చి పడుతున్నాయి. అలాగే రెవెన్యూ సిబ్బంది జారీ చేసిన పట్టా పాస్ పుస్తకాల్లో కూడా ఇష్టారీతిన విస్తీర్ణాలు నమోదు చేశారు. అదే సమాచారాన్ని ధరణి పోర్టల్లోకి ఎక్కించడం ద్వారా అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని అంటున్న పరిస్థితి. సరే, అలాగే చూడాలి, కొత్త రెవెన్యూ చట్టం భూభారతికి సమస్యలు వస్తున్నాయి. గతంలో ధరణి పోర్టల్లో ఇష్టారీతిన విస్తీర్ణాలు నమోదు చేయడం వల్లే ఈ సమస్యలకు కారణం అంటూ కూడా చెప్తున్నారు.
అదే ఒక 5 లక్షల ఎకరాల దాకా అదనంగా లేని భూమిని, ఉన్న భూమి కాకుండా లేని భూమిని 5 లక్షల ఎకరాల దాకా రిజిస్టర్ చేశారు, అదే దానిలో ధరణిలోకి ఎక్కించారు అనేది చెబుతున్నారు. దాంతో ఇప్పుడు అనేక సమస్యలు వస్తున్నాయి. భూభారతిని మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేయాలంటే అదనంగా రకరకాల వివిధ జిల్లాల్లో, ఉదాహరణ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాదు, వరంగల్ జిల్లా ఇట్లాంటి చోట్ల, అలాగే ఉమ్మడి ఇక్కడ రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి ఇట్లాంటి చాలా చోట్ల అదనంగా కొంత భూమిని అప్లోడ్ చేశారు ఇది ధరణిలోకి. దానివల్ల ఇప్పుడు ధరణి తాలూకు భూమి బేస్ని, ఆ మూలాన్ని మళ్ళీ భూభారతిలోకి అప్లోడ్ చేస్తే కొత్తగా కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి ఆ పోర్టల్లోకి అక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అప్లోడ్ అవటంలో, దానిలో తాలూకు సమస్యలు ఉన్నాయి అనేది. ఈ అదనంగా భూమిని అప్లోడ్ చేయటం వెనక వీళ్ళు చెబుతున్న కారణం ఏంటంటే, ఎందుకు చేశారు అదనంగా భూమి అంటే, ధరణి ఇది రైతు బంధు కోసం అదనంగా భూమి అంటే భూమి ఉంటే కనుక భూమిని కొంచెం పెంచి చూపించుకోగలిగితే ఒక రైతుకి రైతు బంధు వస్తుంది, అదనంగా రైతు బంధు వస్తుంది. అలాగే రుణాల కోసం, బ్యాంకు రుణాల కోసం చేశారు. కానీ అది పెద్ద కారణంగా అనిపించట్లేదు నాకు. అలా అయితే ఇంకా చాలా పెరిగేది భూమి, అన్ని జిల్లాల్లో వాళ్ళకు ఉంటాయి కదా ఏ ఆలోచన, రైతు బంధు కాస్త ఎక్కువ వస్తుంది, కాస్త భూమి ఎక్కువ ఉంటే అనే ఆలోచన ఇక్కడ కొత్తగా వరంగల్ జిల్లాలోనో లేకపోతే ఆదిలాబాద్ జిల్లాలోనో రంగారెడ్డిలోనో కొద్ది ప్రాంతాల్లోనూ కేవలం 5 లక్షల ఎకరాలకే పరిమితమైనటువంటి వ్యవహారంగా ఉండేది కాదు. అది ఏమైనా తప్పు జరిగితే కనుక ఓవర్ లుకింగ్ లేకపోతే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల. అయితే ఓవరాల్ ఇక్కడ ఏంటంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, మూలం అనేది ఎక్కడ ఉందంటే, మూలం అసలు దీన్ని ఆ భూమికి సర్వేకి సంబంధించిన మూలంగా తీసుకునేది 56లో, 1956లోని రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ RSR అంటారు. ఈ రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ భూములు ఎంత ఉన్నాయి అనేది ఆ రోజు పెద్ద ఎత్తున సర్వే చేసి దాన్ని నిర్ణయించారు. దాని నుంచి డీవియేట్ అయింది ధరణి అనేది, ఇట్లా మొదలైంది ప్రాబ్లం అనేది. ఈరోజు భూభారతి అది ఆగిపోయింది అనేది. అయినా కానీ వీళ్ళు ఇప్పుడు భూభారతి ఆగిపోయా, ధరణి వెనక్కి పోయా, జనానికి ఇక దిక్కేంటి అసలు? ఈ రోజు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఏ పార్టీదైనా అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది. ధరణి గురించేమో విపరీతమైన స్థాయిలో ధరణి అనేది మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో అన్ని కక్షలకి, అన్ని తగాదాలకి, అన్ని ఆ సమస్యలకి ధరణియే కారణం అని చెప్పి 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 భూభారతి తెచ్చారు. ఇప్పుడు ఆ భూభారతి పనిచేయదు, ధరణి వెనక్కి పోయారు.
కానీ పాపారావు గారు, నిజానికి రైతు బంధు నిజంగా నొక్కేసేందుకు దందాకి తెరలేపితే కనుక ఏదైతే నిధులు మళ్లించారో ఆ నిధులను మళ్ళీ వెనక్కి తీసుకురావడం సాధ్యమవుతుందంటారా? గుర్తించడం
ఇప్పుడు అసలు అది కానివ్వండి, అసలు ఆ భూమి ఎక్కడుందో, ఎవరిదో, ఎవరిది నిజంగా ఉందో, ఎంత ఉంది, ఎంత పోయింది, ఎవరిది ఎంత అని తేలిన తర్వాత కదా వెనక్కి తీసుకునేది. అది కొండంతో వెలుకను పట్టినప్పుడు దానికి ఆ డబ్బులు తీసుకోవడం గురించి కాదు అసలు కదా. కొండంతో వెలుకను పట్టినట్టే ఆ డబ్బుల కోసం అంటే. అందుకని ఏంటంటే దాని గురించి కంటే కూడా ఈరోజు అసలు ఇది తేలపోతే రిజిస్ట్రేషన్ ఎలా, ఇది తేలపోతే అనేక అనేక సమస్యలు ఉంటాయి కదా. ఏ భూమి ఎవరిది ఏంటనేది, కొంతమందికి భూమి పెరిగింది, కొంతమందికి తగ్గింది, అసలు ఓవరాల్ గానే 5 లక్షల ఎకరాలు భూమి మీద లేనియే భూమి మీద చూపిస్తున్నారు అనేది, మరి అన్నీ తేలాల్సిన వ్యవహారాలు. కానీ ఏంటంటే సరే వాళ్ళు చెప్తున్నది అది, వాళ్ళు చెప్తూ ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ధరణి ఏమో పక్కగానే ఉందని వాళ్ళు అంటారు, వీళ్ళు ఇది అంటున్నారు, వీళ్ళు చాలా చెప్పారు ధరణి స్థానంలో చాలా గొప్ప పోర్టల్ తెస్తామని, తీరా చూస్తే అక్కడ ఆగిపోయి మధ్యలో ఆగిపోయి ఇది మా సమస్య అని చెబుతున్నారు. ఇంత సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు పరిష్కారం మేమే చేస్తాం అన్నట్టు బయలుదేరటం కూడా కొత్త సమస్యను తెచ్చిపెట్టింది.